Hi friends, Sridevi trendy ఐడియాస్కి మీకు welcome అండి. ఈరోజు నేను RGUKT గురించి, త్రిపుల్ IT గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఎవరైనా పిల్లలు 10th pass అయిన తర్వాత త్రిపుల్ IT join అవుదాం అనుకుంటే దానికోసం జస్ట్ కొంచెం ఇన్ఫర్మేషన్, ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. చాలామంది పిల్లలు ట్రై చేస్తారు సీట్ కోసం. దానికోసం ఇప్పుడు ఏంటంటే మనకి గవర్నమెంట్ కాలేజెస్, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకే అయ్యేది ఇప్పుడు దాకానా. ఇప్పుడు మొన్న కరోనా టైంలోని మటుకు మనకి ఎగ్జామ్ పెట్టారండి. కరోనా టైంలో గవర్నమెంట్ పిల్లలకి పెట్టారు, ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలకి కూడా పెట్టారు. మనకి త్రిపుల్ IT exam అనేది కండక్ట్ చేశారు. అప్పుడు మనకి మెరిట్ మీద పిల్లలకి చాలామందికి వచ్చాయండి. మెరిట్ మీద అంటే చాలామంది ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ వాళ్ళకి వచ్చాయి, గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి కూడా వచ్చాయి. వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది ఏమీ లేదు, ఓన్లీ మెరిట్ తీసుకున్నారు. దాంట్లోని మనకి ర్యాంక్ బాగా వస్తే మనకి మంచిగా ఇప్పుడు త్రిపుల్ ఐటీలోనే మనకి మొత్తం ఒక 4 ఉన్నాయండి. ఇప్పుడు మనకి నూజివీడు ఉంది, శ్రీకాకుళం ఉంది, ఆర్కే వ్యాలీస్ ఉంది, ఒంగోలు ఉంది, ఇంపుడుపాలి అనేది ఒంగోలు దగ్గర ఇంకోటి ఉన్నది. అది ఆ 3 ఆర్కే వ్యాలీస్లో కూడా బాగా చెప్తారు. నూజివీడు అనేది ఫస్ట్ అండి. ఇప్పుడు త్రిపుల్ ఐటీలోనే మనకి ఫస్ట్ మంచి కాలేజు, మంచి ప్రొఫెసర్స్, మంచి స్టూడెంట్స్. మనకి స్టూడెంట్స్ అనేది ఎప్పుడు బాగా మనకి అందులో మార్క్స్ అవన్నీ స్కోర్ చేయడానికి బాగుంది అంటే ఫ్యాకల్టీ ముందు ఇంపార్టెంట్ అండి. ఫ్యాకల్టీ అనేది మనకి మంచిగా ఉంటే ఆ కాలేజ్ మేనేజ్మెంట్ అన్నీ బాగుంటాయి, అన్నీ దాంట్లో బాగుంటాయి. కానీ ఫ్యాకల్టీ అనేది నూజివీడులో చాలా బాగుందండి. శ్రీకాకుళం కూడా ఫస్ట్ మనం అప్పుడు డెవలప్ అవ్వలేదండి. మా పాపని త్రిపుల్ IT చదువుతుంది నూజివీడులోని. కానీ నాకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు పాస్ డౌన్ చేద్దామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి త్రిపుల్ IT గురించి ఐడియా లేదు, కానీ త్రిపుల్ IT కూడా చాలా బాగుంటుంది. ఎవరి పిల్లలు మనకి కంపల్సరీగా ఇప్పుడు 10th complete అయిన తర్వాత అప్లై చేసుకుందాం అంటే ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఇప్పుడు ఎప్పుడు ఏప్రిల్ 24th release అయింది. ఇప్పుడు 27th మనకి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి మనకి ఇది ఇచ్చారు. ఆన్లైన్లోని అప్లికేషన్స్ మనం పెట్టుకోవచ్చండి. ఆన్లైన్లో పెట్టుకోవాలి. దానికి 200 ఫీజు ఎంత పెట్టారు. అది మామూలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 150 ఫీజు పెట్టారు. మనం ఆ 10th base మీదే ఈ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ప్రైవేట్ విద్యార్థులకి ఏమిటి ఎగ్జామ్ పెడతాననేసి చెప్తున్నారు. ప్రైవేట్ విద్యార్థులు అందరూ ఇప్పుడు అప్లై అయితే అప్లై చేసుకోవాలి. వాళ్ళ ఎగ్జామ్ డేట్ అంటే ఉంటుందండి. మరి గవర్నమెంట్ విద్యార్థులకైతే ఎగ్జామ్ అయితే ఉండదని చెప్తున్నారు. దాని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే ఎగ్జామ్ ఉన్నా సరే ఏ సిలబస్ చదవాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మనకి అదంతా 10th base సిలబస్లోనే ఉంటుంది. మనకి ఇప్పుడే 10th complete అయిన పిల్లలకి మంచి నాలెడ్జ్ ఉంటుందండి. మొత్తం బిట్స్ ఇవన్నీను మొత్తం ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ మీద మొత్తం గ్రిప్ ఉంటే వాళ్ళు ఈజీగా సాధించగలరండి. మనకి వాళ్ళు ఈజీగా దాన్ని గెట్ డౌన్ చేయగలరు, ఆ సీటు సాధించగలరు. కానీ చదువు అయితే మటుకు త్రిబుల్ ఐటీలో చాలా బాగుంటుందండి. మనం బయట ఇన్స్టిట్యూట్స్లో చదివించి ఇంటర్ చదివించి తర్వాత వాళ్ళు ఐఐటి వస్తుంది, ఇది వస్తుంది, ఎన్ఐటి వస్తుంది అనేసి చేయించుకున్న సేమ్ విద్య మనకి గవర్నమెంట్ విద్యార్థుల పిల్లలకి కూడా అందాలనేసి ఈ త్రిబుల్ IT Nuzvid, ఈ ఇంపులపాడు ఇవన్నీ బేస్డ్గా ఉన్నాయి. కానీ ఫీజు కూడా మనకి 50,000, ప్రైవేట్ విద్యార్థులకైతే 50,000 దాకా అవుతుందండి. ఎందుకంటే ఫీజు లేకుండా ఏం లేదు, ప్రైవేట్ విద్యార్థులు కూడా ఫీజు అవుతుంది. మనకి బయట కూడా అదే ఫీజు అవుతుంది, కొంచెం తక్కువ ఇందులో అయితే. కానీ ఇది హాస్టల్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఫుడ్ ఒకటి మనం జాగ్రత్త చూసుకోవాలండి. ఇప్పుడైతే బాగే ఉందండి, ప్రస్తుతం బాగే ఉంది. ఎప్పుడైనా బాగోలేకపోతే మటుకు వాళ్ళే ఇచ్చేస్తారు, మనం కంప్లైంట్ ఇస్తే ఇచ్చేస్తారు. కానీ ఒకటి ఫుడ్ విషయంలోనూ ఒకటి మేనేజ్మెంట్ జాగ్రత్తగా తీసుకొని దానికి కూడా ఇచ్చేసుకుంటే దానివల్ల కొంచెం ప్రాబ్లం వచ్చింది కిందటి సంవత్సరం. కానీ ఇప్పుడు బాగే ఉందండి, ఫుడ్ అంతా బాగుంది. కానీ ఎడ్యుకేషన్ అనేది ఐఐటి స్టూడెంట్స్కి ఏ విధంగా మనకి బయట ఇస్తారో ప్రొఫెసర్స్ ఉంటారండి. ఐఐటికి టీచ్ చేసే ప్రొఫెసర్స్, పిహెచ్డి చేసిన ప్రొఫెసర్స్ ఇప్పుడు నూజివీడులో ఉన్నారండి. చాలా మంచి సబ్జెక్ట్ ఇస్తారు, మనకి చదువుకోవడానికి చాలా మంచిది ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది. మనకి ఎడ్యుకేషన్ విధంగా మటుకు ఏ డౌట్ లేదండి, చాలా బేఫికర్గా ఉండొచ్చు. వాళ్ళకంటూ ఏ భయం ఏం ఉండదు. అక్కడ పోలీస్ స్టేషన్ ఉంది, హాస్పిటల్స్ ఉన్నాయి, సిక్ రూమ్ ఉంది. ఏమైనా ఇబ్బంది అయితే మటుకు సిక్ రూమ్లోనే ఒంట్లో బాగలేకపోతే వాళ్ళే కేర్ తీసుకుంటారండి. సెక్యూరిటీ గార్డ్స్ మొత్తం 1800 మెంబర్స్ ఉంటారండి. మొత్తం వీళ్ళంతా మనకి ఈ చూసుకున్న సెక్యూరిటీ గార్డ్స్ వీళ్ళు అంతా అడుగు అడుగుకి అంత చాలా అంత ఇదిగా ఉంటుంది, పకడ్బందీగా ఉంటుంది. మన అమ్మాయిలను చదివిద్దాం అనుకున్నా బేఫికర్గా చదివించుకోవచ్చు. దానికోసం ఏం లిటరల్గా చాలా బాగుంటుందండి. నా అభిప్రాయం అయితే ఇది. మీరు ఎవరైనా పిల్లల్ని త్రిబుల్ IT join చేద్దాం అనుకుంటే దానికోసం మీరు ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయాలి అనుకుంటే 6 ఇయర్స్ కంపల్సరీగా చదివిద్దాం అనుకుంటేనే త్రిబుల్ ఐటీలో జాయిన్ చేయండి. లేదు 2 ఇయర్స్ చూద్దాం అని అనేవారు జాయిన్ చేయడం అనవసరం. ఎందుకంటే మనకి బయట ఇంటర్ సబ్జెక్ట్ అనేది వేరే ఉంటుంది. ఇంటర్ వీళ్ళు త్రిబుల్ ఐటీకి కావాల్సిన సబ్జెక్ట్ ఇంటర్లో చెప్తారు. అంటే వాళ్ళకి ఉపయోగపడిన స్కిల్స్ వాళ్ళు దాంట్లో డెవలప్ చేస్తారు. కానీ కొంతమంది కానీ అవకాశం ఉందండి, 2 ఇయర్స్ చదివే తర్వాత కూడా మనం ఎంసెట్ రాసుకొని బయట కాలేజీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. కానీ మనకి ఎవరు పిల్లలు 6 ఇయర్స్ కంపల్సరీగా చదువుదాం అనుకుంటున్నారో వాళ్ళు జాయిన్ అయ్యి వాళ్ళకి మీరు బీటెక్ బయట చదివి ఇప్పుడు ఇంటర్ చదువుతారు. ఇంటర్ చదివిన తర్వాత మనకి అందరి పిల్లలకి ఐఐటి వచ్చేది, ఎన్ఐటి వచ్చేది వస్తుందని ప్రయత్నిస్తారు.
ప్రయత్నించే వాళ్ళు ప్రయత్నిస్తారు. దాంట్లో మనకి 9.8 పాయింట్స్ వచ్చినా, మన ఇన్నాళ్ళు 10 పాయింట్స్ వచ్చినా మనకు అసలు అవకాశం వచ్చేది కాదండి. మనకి ఇందులోని ఈ కాలేజీలో జాయిన్ చేయడానికి, ఆర్జీయూకేటీలో జాయిన్ చేయడానికి అవకాశం వచ్చేది కాదు. కానీ ఇప్పుడు ఎగ్జామ్ పెడుతున్నాడు కాబట్టి మనకి అవకాశం అండి. కరోనా బ్యాచ్లో ఎగ్జామ్ పెట్టాడు కాబట్టి మాకు కూడా అవకాశం వచ్చింది. ఎందుకంటే మాకు రిజర్వేషన్స్ లేవు, ఏమీ లేవు, ఓన్లీ మెరిట్ బేస్ మీద ఎగ్జామ్ పెట్టాడు. 10th syllabus నేనైతే ఏం చేశానంటే 10th syllabus మొత్తం ఆల్రెడీ కరోనా బ్యాచ్ టైంలోనే ఎగ్జామ్కి 10th prepare అయ్యారు, కానీ ఎగ్జామ్ అవ్వలేదు, కానీ పాస్ అయ్యారు పిల్లలైతే పాస్ అయిపోయారు కదా. దానివలన ఏంటంటే వాళ్ళ 10th సిలబస్ని నేను ఫుల్ ఫ్లెడ్జ్గా చదివించాను. ఏం చదివించాం? ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లోని బిట్స్ ఉంటాయి కదండి. ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ఉన్న బిట్స్ అన్ని నేను టెక్స్ట్ బుక్ని ఫాలో అయ్యి, టెక్స్ట్ బుక్లో ఉన్న ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉన్నారు కదా. ఇప్పుడు 10th అంతా సిలబస్ కంప్లీట్ అయ్యింది కదా, దాంట్లో ఉన్న బిట్స్ అన్ని నేను జాగ్రత్తగా మనకి బిట్ పేపర్ ఉంటే బిట్లు మనం శాట్ ఎగ్జామ్స్ ఇవన్నీ ప్రైవేట్ స్కూల్ పిల్లలకి అవుతాయి కదండి. లేదంటే గవర్నమెంట్ పిల్లలకి కూడా ఎగ్జామ్ పెడితే ఇన్ కేస్లో పెడితే మటుకు మనం ఈ ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్లోని ఉన్న బిట్స్ ఇవి ఉంటాయి కదండి, అవే ఓన్లీ ఆబ్జెక్టివ్ టైప్లోనే అవుతుంది మనకి. దాంట్లో ఫుల్ ఫ్లెడ్జ్గా నాలెడ్జ్ ఒక్క మనం ప్రిపేర్ అయితే రోజుకు ఒక 2 అవర్స్ 1 అవర్ అలా కష్టపడి చదివితే దాంట్లోని ప్రిపేర్ అయితే బిట్స్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఉంటే మనకి మెరిట్లో సీటు వస్తుంది. జనరల్ వాళ్ళు కంపల్సరీగా బాగా చదవాలి. చదివితే పోటీ అనేది ఎక్కడైనా ఉందండి. పోటీలోని చిన్నప్పటి నుంచి ప్రయత్నిస్తేనే వస్తుంది. పోటీ ఉంది కదా అనేసి అసలు ప్రయత్నమే లేనప్పుడు ఇంకెలా వస్తుందండి? రాదు కదండి. ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే మనకు వచ్చిందనుకోండి, లక్కీగా 6 ఇయర్స్ కళ్ళు మూసుకొని చదువుతారండి పిల్లలు. వాళ్ళకి ఇండివిజువల్గా బతకడం అలవాటు అవుతుంది, ఇండివిజువల్గా వాళ్ళ స్కిల్స్ డెవలప్ అవుతాయి. అందులో యోగా ఉంది, మెడికల్గా ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్రతి ఇది వాళ్ళే చూసుకుంటారండి. మనం నెలకు ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసుకుని వచ్చి వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నవన్నీ కొనేసి ఇస్తే సరిపోద్ది. ఇప్పుడు అయితే బాగా డెవలప్ అయిందండి. ఇన్నాళ్ళు ఇంకా అంత డెవలప్ అవ్వలేదు. ఈ ఇయర్ నుంచి చాలా బాగా డెవలప్ అయిందండి. అందులో వాషింగ్ మిషన్స్, హాస్టల్స్లో వాషింగ్ మిషన్స్ ఉన్నాయి. ప్రతి దగ్గర హాస్టల్లో నుంచి అమ్మాయిలను చూసుకోవడానికి మనకి సెక్యూరిటీ గార్డ్స్ ఆల్రెడీ దాంట్లోనే రాత్రప్పుడు మొత్తం క్లోజ్ చేస్తారండి. దాంట్లో సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు, అందరూ ఉంటారు, అమ్మాయిలే ఉంటారండి. సెక్యూరిటీకి సెక్యూరిటీ అమ్మాయిలే, ఆడవాళ్ళే ఉంటారు. వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం వస్తే పేరెంట్స్కి చెప్తారు, ఫోన్ చేస్తారు. మీకు ఏమైనా అస్సలు బాగాలేదంటే పిల్లల్ని తీసుకెళ్ళమని మనం చెప్తే వెంటనే హాస్పిటల్కి, అక్కడ ఉన్న హాస్పిటల్లో వాళ్ళే తీసుకెళ్ళి పిల్లలే జాయిన్ అయిపోతారండి. పిల్లలు జాయిన్ అవుతారు. వాళ్ళకి మినిమం ట్రీట్మెంట్ ఇస్తారు. అస్సలు బాగాలేదంటే బయట హాస్పిటల్స్ కూడా తీసుకెళ్ళమంటే తీసుకెళ్తారండి. దూరంగా ఉన్న పేరెంట్స్ గురించి చెప్తున్నాను. వాళ్ళు పిల్లల్ని మిస్ అవుతుంటే వెళ్ళి చూసుకోవచ్చు. మనం ఎప్పుడైనా వెళ్ళి చూడొచ్చండి పిల్లల్ని మటుకు. కానీ హాస్టల్లోకి అయితే మటుకు పిల్లల్ని మన తల్లిదండ్రులని అలౌ చేయరండి. బయట నుంచే మనం లోనికి వెళ్ళి మనం విజిటింగ్ హాల్ ఉంటుంది, విజిటింగ్ హాల్లో చూడొచ్చు, అన్నీ చేయొచ్చు. మనకైతే ఫీజు మటుకు మనకి ఆన్లైన్లోనే పేమెంట్ అవుతుంది. మన పిల్లలే కడతారు. ఎస్బీఐ బ్యాంక్ అక్కడే ఉంటుంది. మనకి ఎస్బీఐ బ్యాంక్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, అన్నీ ఉన్నాయండి. హాస్పిటల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మనకి ఇన్స్టిట్యూట్లో యూనివర్సిటీలోనే ఉంది RGUKT university Nuzvid. If chance మీకు మంచి ర్యాంక్ వచ్చి ఇది వస్తే మటుకు నూజివీడ్ ప్రిఫర్ చేయండి. నూజివీడ్ తర్వాత ఇంపుడుపాయిల దగ్గర బాగుంటుంది, ఆర్కే వ్యాలీ కూడా బాగుంటుంది. ఇప్పుడు శ్రీకాకుళం కూడా బాగుంది. ఇప్పుడు హాస్టల్లో ఫెసిలిటీస్ అంటే చాలా బాగుంటాయండి. ఫుడ్ అయితే కొంచెం మనం జాగ్రత్త చూసుకోవాలి. ఫుడ్ మనం ప్యాక్ చేయడం, కొంచెం పిల్లలకి మనకి స్నాక్స్ అలాంటివి పంపించడం అవి చెయ్యాలి. అది ఒకటి. మళ్ళీ ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది, అది కూడా ఇబ్బంది ఏం లేదు. ఫుడ్ కోర్ట్ ఉంటుంది. ఫుడ్ విషయం ఒక్కటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, కానీ మామూలుగా అయితే ఫుడ్ ఇప్పుడు పర్లేదండి. మనకి బాగా చూసుకుంటున్నారు, ఇప్పుడు బాగా ఉంది. ఇన్నాళ్ళు అయితే కొంచెం ఫుడ్ పాయిజన్ ఏమైనా అయితే మటుకు ఇబ్బంది పడేవారు. కానీ ఇప్పుడు ఎప్పుడైనా సరే పిల్లలు కంప్లైంట్ ఇవ్వాలండి. పిల్లలు కంప్లైంట్ ఇస్తే కానీ మేడంకైనా వైస్ ఛాన్సలర్ మనం కంప్లైంట్ ఇచ్చి తల్లిదండ్రులు కూడా అడిగితే మటుకు ఏ విధంగా ప్రాబ్లం రాకుండా మనకి బయటపడవచ్చండి. ఎప్పుడైనా ఫుడ్ బాగాలేకపోతే వాళ్ళ పిల్లల్ని మనమే తీసుకెళ్ళి మనం ఇచ్చేసుకోవచ్చు. కానీ చదువు అయితే మటుకు బాగుంటుందండి. పిల్లలకి మంచి ఇప్పుడు వాళ్ళకి ఇది కూడా వస్తుందండి. మెయిన్ ఏంటంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్ కూడా బాగా అవుతాయి అనేసి విన్నాను. క్యాంపస్ ఇంటర్వ్యూస్ మనకి ఈ కాలేజ్కి వచ్చాక మనకి ఐఐటీకి ఎన్ఐటీకి వెళ్ళాక మెయిన్ త్రిబుల్ ఐటీకి వస్తారండి. మిగతా కాలేజీలకు వెళ్ళకంట గవర్నమెంట్ కాలేజ్ కాబట్టి ఇక్కడికి వస్తారు, మంచి మంచి కంపెనీలు వస్తాయి అనేసి విన్నాను. దాంట్లో కూడా మనకి ఇంటర్ మార్క్స్ బట్టే మనకి ఇంక ఏ ఎగ్జామ్స్ ఏం రాయవసరం లేదు. ఇంటర్ మార్క్స్ బట్టే మనకి ఇది కూడా వస్తుందండి. ఏంటంటారు ఇప్పుడు కోర్సు బీటెక్, మనం బీటెక్ ఏంచి వాళ్ళ పర్సంటేజ్ వాళ్ళకి ఐఏఎస్ఎమ్స్ దాని పర్సంటేజ్ బట్టే వాళ్ళకి కౌన్సిలింగ్ మళ్ళీ చేస్తారు. వాళ్ళ పిల్లలే చేసుకుంటారు, తల్లిదండ్రులు ఏం వెళ్ళవసరం లేదు. వాళ్ళకి ప్రొవైడ్ చేయాల్సిన సర్టిఫికేట్స్ అన్నీ మనం 10thలోనే ప్రొవైడ్ చేస్తాం కదా. 10thలో జాయిన్ చేశాక మనం సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు అన్నీ 10th certificates ఇవన్నీ తీసుకుంటారు. ఇవి ఒకటే మనకి క్యాస్ట్ సర్టిఫికేట్స్ ఉంటే అవి కూడా తీసుకుంటారు. అవన్నీ రెడీగా చేసుకొని పెట్టుకోవాలి. క్యాస్ట్ సర్టిఫికేట్స్ అన్నీ కొత్తగా రెన్యువల్ అన్నీ చేయించుకొని పెట్టుకోవాలి. మీ పిల్లలు రాస్తూ ఉంటే ఇది ఇన్ఫర్మేషన్ సరిపోతుంది అనుకుంటున్నాను. ఇంకా హాస్టల్లో కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. వాషింగ్ మిషన్ అన్నీ పెట్టారు. ఇప్పుడు పిల్లలకి ఏం కావాలనేది అక్కడ ఫ్రూట్స్ అన్నీ ఉంటాయండి, దొరుకుతాయండి. మనకి ఫుడ్ కోర్ట్ ఉంటుంది, అందులో అన్నీ దొరుకుతాయి. పిల్లలు తీసుకొని మనం ఇది చేసుకోవచ్చు. మనం కూడా కేర్ తీసుకోవాలండి. పిల్లలు జస్ట్ మనం ఎప్పుడెప్పుడు అనేది ఇన్నాళ్ళైతే వాషింగ్ మిషన్స్ ఇవన్నీ ఉండేవి కాదు. ఇప్పుడు ఈ ఇయర్ నుంచి వాషింగ్ మిషన్స్ ఇవి కూడా ప్రొవైడ్ చేశారు. బాగుందండి. ఇప్పుడు ప్రైవేట్ పిల్లలకు కూడా మనం 6 ఇయర్స్ ఆ ఊరు ఈ ఊరు తిరుగుతున్న పేరెంట్స్ ఎవరైనా ఉంటే, ఇప్పుడు నేను వేరే దగ్గర ఉంటానండి. పిల్లల్ని ఇప్పుడు అక్కడ జాయిన్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళ స్టడీ అనేది డిస్టర్బ్ అవ్వకుండా జరిగిపోతుంది. వాళ్ళకి ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క ఊరు మార్చామంటే వాళ్ళు బ్యాక్ డౌన్ అయిపోతారండి, బ్యాక్ అయిపోతారు. ఇప్పుడు మీరు ఒకే కాలేజీలోని కంపల్సరీగా చదివించామనుకోండి, ఎంటెక్ కూడా పెట్టాడు. ఇప్పుడు బీటెక్లోని మంచి పర్సంటేజ్ మార్క్స్ వస్తే పిల్లల చాయిస్ ఏది జాయిన్ అవుదాం ఏది అనేది వాళ్ళకి ఎందులో ఇంట్రెస్ట్ ఉంది. కంప్యూటర్ సైన్స్ ఇంట్రెస్ట్ ఉంది అంటే కంప్యూటర్ సైన్స్ చాలామంది పిల్లలు ప్రిఫర్ చేస్తారు. బయట కంప్యూటర్ సైన్స్ రావడం అంత ఈజీ కాదండి. బయట కంప్యూటర్ సైన్స్ రావాలంటే మీకు 1000 లోపలే ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది 1000 అంటే 500 600 ర్యాంక్ వచ్చిన వాళ్ళకే కంప్యూటర్ సైన్స్ గవర్నమెంట్ సీట్ అనేది మీకు బయట ప్రైవేట్ కాలేజ్లో కూడా వస్తుంది. మేనేజ్మెంట్ సీట్లు కొనుక్కొని మనం చదివేసే అంత సీన్ లేదు, ఎందుకంటే అది చదివిన విలువ లేదు. ఏంటంటే ఎప్పుడు మనం బేసిక్గా పిల్లల్ని మనం మెంటల్గా ప్రిపేర్ చేస్తే ఏ విధంగా చదివి వాళ్ళ స్టాండర్డ్ ఏంటి అనేది చదివి వాళ్ళు మటుకు వాళ్ళ సీట్ తెచ్చుకున్నదే నిజమైన చదువు అండి. ఆ చదువుకి విలువ ఉంటుంది. వాళ్ళు నిజమైన స్కిల్ అనేది అక్కడ డెవలప్ అవుతుంది. వాళ్ళ పని అక్కడ వాళ్ళే చేసుకోవాలి. వాళ్ళకి అక్కడ వాళ్ళ స్కిల్ అనేది ప్రతి స్పూన్ ఫీడింగ్ అనేది జరగదండి. పేరెంట్స్ ఎంత చెప్పినా 10th దాకా చెప్తారు. ఇంటర్ నుంచి వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళు ఇంప్రూవ్ చేసుకోవాలి. అక్కడ ప్రతి ప్రొఫెసర్ వాళ్ళు గైడెన్స్ ఇస్తారు. అక్కడ లైబ్రరీ ఉంటుంది, ప్రతిదీ ఉంటుంది. వాళ్ళ మటుకు వాళ్ళు డెవలప్ అయ్యే అవకాశం మనం ఇవ్వాల్సిందే. ఇస్తేనే వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత మంచి స్టూడెంట్స్ అవుతారు, మంచి జాబ్ చేసుకునే వాళ్ళకి ఏం కావాలనేది స్కిల్ డెవలప్ చేసుకోవాలి, వాళ్ళు ఏం చదవాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళ డెవలప్మెంట్ వాళ్ళే చేసుకోగలుగుతారు. మనం తల్లిదండ్రులుగా ఏం చేయాలనేది చెప్పాను, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఒకసారి చూడండి. నెట్లో కూడా మనకి ఇప్పుడు 27th April నుంచి మనకి ఇచ్చారు. నెక్స్ట్ మంత్ ఎప్పుడు May 20th last date అండి. మీరు ఫుల్ వీడియో చూస్తే, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమయ్యి ఉంటుంది. Please follow my channel Sridevi trendy ideas. Subscribe my channel. I will give the information about this RGUKT Nuzvid and this Triple IT college information frequently. Updates.